Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. ఈరోజు విజయవాడ దగ్గర పోరంకిలో శ్రీ లక్ష్మీనారాయణ గారి గృహంలో ఉన్నాను. వారి ఇంట్లో గతంలో ఒక 1 మంత్ బ్యాక్, ఒక నెల రోజుల క్రితం సైంటిఫిక్ వాస్తు సంబంధించినటువంటి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్ళకి ఎలాంటి Negative Energies ఉన్నాయి అనేటువంటి చెక్ చేయడం జరిగింది. ఈ రోజున వాటన్నిటి కూడా పరిహారం చేయడం జరిగింది. దాని విషయంలో లక్ష్మీనారాయణ గారికి ఉన్నటువంటి అనుభవం ఏంటి, నేను ఎలా చేశాననేది వారి యొక్క అనుభవాన్ని వారు తెలియజేస్తారు.
అందరికీ నమస్కారాలు. మరి ముఖ్యంగా శాస్త్రి గారికి నమస్కారాలు. ఈరోజు మా ఇంట్లో ఇంతకుముందు నెల క్రితం నేను అన్ని టెస్టులు చేయించాను. టెస్టులు చేపిస్తే ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఇంటి వల్ల ఎక్కడ ఏ పాయింట్లో ఏ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనేది చూశారు. అట్లాగే స్వతహాగా నాకు ఏ గ్రహ దోషం ఉందా, ఏ దోషం ఉందా అన్ని టెస్ట్ చేశారు. ఇది ఈ సైంటిఫిక్గా మామూలుగా మనం వాస్తు చూడాలన్నా వేరే చూడాలన్నా మన డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కరెక్ట్గా ఉండాలి. కానీ ఇవి లేకుండా సైంటిఫిక్ ఎట్లా చూడటం అనేది ఈ aura టెస్టింగ్ ద్వారా మనకి తెలుస్తుంది. అంటే మనం సైంటిఫిక్గా చేసేటప్పుడు వీళ్ళకి గ్రహ దోషాలు ఉన్నాయా లేకపోతే వేరే ఇంటి దోషాలు ఉన్నాయా అనేది చూస్తారు. ఈ చూడటంలో మనకు దోషం ఉంటే ఏదో ఉంగరం పెట్టుకోవటం, రాయి పెట్టుకోవటం చేస్తే అది పూర్తిగా లాక్ అయిపోద్ది మనకు దోషాలు ఉంటాయి. అలాగే వాస్తు వల్ల ఇంటి వల్ల దోషాలు మనకేమైనా ఉంటే ఆ ఇంట్లో ఒక చిన్న అంతరాలు కానీ సైంటిఫిక్గా మనం చేయాల్సిన విషయాలు కానీ చేస్తే ఇవి ఈ aura వల్ల ఆ సైంటిఫిక్ యంత్రాల వల్ల కానీ వాటి వల్ల ఇవన్నీ లాక్ అయిపోయి పూర్తిగా మనం ఇవన్నీ నివృత్తి అయిపోయి బాగా ఉంటుంది అన్నమాట. ఇలాగే చేయటం వల్ల ఇవాళ మా ఇంట్లో దాదాపు 15 చిన్న అంతరాలు, ఒక 20 చిన్న ఏదో క్యాప్సూల్స్ చేశారు.
క్యాప్సూల్స్
తర్వాత 3 గ్రహాలు రాహు కేతులు స్టోన్స్ పెట్టారు.
జోన్స్
ఇవన్నీ పెట్టి ఏ ప్లేస్లో ఏది ఉంటే మనకు వాస్తు బాగుంటుంది, ఈ మనకున్న ఆరోగ్య దోషాలు కానీ, తర్వాత మా ఫైనాన్షియల్ దోషాలు కానీ, తర్వాత ఇంటి దోషాలు కానీ, తర్వాత గృహిణి దోషాలు కానీ, గృహిణికి ఉన్న దోషాలు కానీ, పిల్లలకు ఉన్న దోషాలు కానీ, ఇవన్నీ మనకెక్కడ ఏ దోషాలు అని వీళ్ళందరికీ ఎలా దోషాలు నివృత్తి అవుతాయి, మనకున్న సపోజ్ మనకి యాక్సిడెంటల్ రాబోయే యాక్సిడెంటల్ దోషాలు ఉన్నా ఇవన్నీ కనిపెట్టేసి వాటన్నిటి లాక్ చేయడానికి ఎక్కడెక్కడ గృహంలో అన్ని క్యాప్సూల్స్ అంతరాలు ఇవి పెట్టి లాక్ చేసేసారు. ఇవాళ అన్నీ మనం అంతకుముందు టెస్టింగ్కి ఎక్కడెక్కడ దోషాలు ఉన్నాయి అన్ని తెలిసింది. ఇవాళ అన్ని దోషాలు చూసి పూర్తిగా శాస్త్రి గారు వాటిని అన్నింటినీ నివృత్తి చేసి ఎక్కడ ఏది యంత్రం వేయాలి అని చేసేసి పూర్తిగా మా ఇంటిని పాజిటివ్ ఎనర్జీతో క్రియేట్ చేసి ఇంటిని చాలా చక్కదిద్దారు.
పాజిటివ్.
ఇది నా అనుభవం. ఇది అందరికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే అందరూ మామూలుగా ఈ వాస్తుల్ని లేకపోతే వీటిని నమ్మట్లేదు.
ఇది సైంటిఫిక్ ఇష్యూ. ఏది ఎక్కడ పెడితే కరెక్ట్గా ఉంటుంది. సపోజ్ మన వస్తువుని ఎక్కడ పెట్టుకుంటే అందంగా ఉంటుంది, ఎక్కడ పెట్టుకుంటే నీట్గా ఉంటుంది, ఎక్కడ పెట్టుకుంటే మనం ఎలా ఉంటుంది అనేది మనం ఆలోచిస్తాం. అంతేగాని పూజా గదిలో తీసుకెళ్ళి ఫ్రిడ్జ్ పెట్టుకోవటం, లేకపోతే ఇక్కడికి వెళ్ళి పూజా గదిలో టీవీ పెట్టుకోవటం, లేకపోతే వంటగదిలో టీవీ పెట్టలేము కదా. అట్లాగే ఎక్కడ ఏ వస్తువు ఉండాలి, ఎట్లా పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా ఈ సైంటిఫిక్ వాస్తు వల్ల మనకి గృహంలో పాజిటివ్నెస్ ఎలా క్రియేట్ అవుతుంది అనేది మన శాస్త్రి గారు చక్కగా చేసి గృహాన్ని అందంగా, తర్వాత వాస్తుపరంగా మనకు ఆరోగ్యపరంగా ఉండేట్లు, మన జాతకాలు కూడా బాగుండేట్లు, మనం ప్రవర్తన బాగుండేట్లు, మనకు అన్ని ధనాకర్షణ ఇవన్నీ వచ్చేటట్లు చేసినందుకు వారికి నిజంగా మేము మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాం.
మీరు అన్నట్టుగా ఎక్కడ ఇప్పుడు ఏది ఫ్రిడ్జ్ ప్లేస్ లో ఫ్రిడ్జ్ పెట్టాలి, టీవీ ప్లేస్ టీవీ పెట్టాలి అన్నారు కదా, అలాగే ఏ Negative Energy ఎక్కడ ఉందో ఆ సంబంధించిన నెగిటివ్ నివృత్తి చేయడానికి ఆ యంత్రం పెడితేనే అక్కడ అది నెగిటివ్ వెళ్ళిపోయి పాజిటివ్ అవుతుంది.
ఎస్, అట్లాగే అవునవును.
కాబట్టి ఆ రకమైనటువంటి ఎనర్జీ అనేది మన సైంటిఫిక్ వాస్తులో చేయగలం,
సపోజ్ ఇప్పుడు నాకు ఇక్కడ హాల్లో 3 యంత్రాలు పెట్టారు. ఈ కరెక్ట్ ఈ యంత్రం ఇక్కడ పెడితే మీకు పాజిటివ్నెస్ క్రియేట్ అవుతుంది. ఇది విషయంలో ఇదిగో ఇక్కడ యాక్సిడెంట్ మీకు వాస్తు తప్పడానికి, యాక్సిడెంట్లు కాకుండా ఉండడానికి ఇక్కడ యంత్రం పెడితే ఇది క్రియేట్ అవుతుంది.
క్రియేట్ అవుతుంది. ఎక్కడి నుంచి ఫామ్ అవుతుందో అది అక్కడి నుంచి అంటే అక్కడే కంట్రోల్ చేయాలి,
అట్లా ఇక్కడి నుంచి అక్కడి నుంచి అక్కడే కంట్రోల్ చేయాలి. అయితే కొంచెం ఆ యంత్రం అటు ఇటు తప్పినా కూడా పని చేయట్లేదు.
పనిచేయదు.
అలాగా సైంటిఫిక్ వాస్తు చక్కగా పనిచేస్తుందని నేనైతే నమ్ముతున్నాను. మీరు కూడా దానివల్ల తప్పు లేదు కదా, కాకపోతే మనకు ఖర్చు వస్తుంది. దయచేసి అందరూ ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నాను.
సో.